హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాణి రంగమ్మకి చెప్పి నేహాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుండగా అనుకోకుండా ఒక వ్యక్తికి డాష్ ఇస్తుంది. ఆ వ్యక్తి కింద పడతారు. రుద్రాణి షాక్. కంగారుగా కారులో నుండి దిగి ముందుకు వచ్చి మీకేం కాలేదు కదా అని పడిపోయిన వ్యక్తిని లేపుతుంది. ఆ వ్యక్తి ఏం కాలేదని చెప్తారు. రుద్రాణి ఆ వ్యక్తి చేయికి తగిలిన దెబ్బను చూసి అయ్యో మీకు దెబ్బ తగిలింది, పదండి హాస్పిటల్కి వెళ్దాం. అయ్యో పర్లేదండి, చిన్న దెబ్బే. రుద్రాణి ఏంటి చిన్న దెబ్బ, చూసారా బ్లడ్ అంతా పోతుంటే, పదండి హాస్పిటల్కి వెళ్దాం అని ఆ వ్యక్తి చేయి పట్టుకొని కారు వెనుక డోర్ తెరిచి కూర్చోమంటుంది. ముందు నేహా కూర్చుంది, అందుకే ఆ వ్యక్తిని వెనక కూర్చోబెడుతుంది. ఈ కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి వెళ్తుంది. మీకు చాలా ధైర్యం అండి అని ఆ వ్యక్తి అంటారు. రుద్రాణి ఎందుకు అలా అన్నారు, మీరు నా అనుమతి లేకుండానే నన్ను తీసుకెళ్తున్నారుగా. రుద్రాణి నవ్వుతుంది. మీరు ఏమి అనుకోకపోతే మీ పేరు తెలుసుకోవచ్చా?
రుద్రాణి తెలుసుకుని ఏం చేస్తారు అని నవ్వుతుంది. ఊరికే అండి. రుద్రాణి ఊరికే అంటే ఏదో తెలుసుకుందామని. రుద్రాణి ఎందుకు తెలుసుకోవడం, మీరు పేరు చెప్పొద్దని ఫిక్స్ అయినట్టున్నారు. రుద్రాణి నవ్వుతూ నా పేరు రుద్రాణి, మీ పేరు చాలా బాగుందండి. రుద్రాణి thanks. మీ పేరు? నా పేరు రాహుల్. నేహా వెనక్కి తిరిగి రాహుల్ని చూస్తుంది. రాహుల్ hi cutie. Neha నా పేరు క్యూటీ కాదు నేహా. రాహుల్ నేహా నీ పేరు చాలా బాగుంది నేహా. నేహా thanks uncle. హాస్పిటల్కి రావడంతో హాస్పిటల్ రావడంతో లోపలికి వెళ్తారు. రుద్రాణి రాహుల్ని తన క్యాబిన్కి తీసుకెళ్లి కట్టుకడుతుంది. రాహుల్ తనని అలాగే చూస్తాడు. ఎందుకో తనకి రుద్రాణిని చాలా నచ్చేసింది. రుద్రాణి రాహుల్ తనని చూస్తున్నాడని తనకి తెలియదు. ఓ తన పనిలో తాను ఉంటుంది. రాహుల్ మీరు డాక్టరా? రుద్రాణి ఏ నేను అలా అనిపించట్లేదా? రాహుల్ అలా అని కాదు రుద్రాణి. మరి ఇంకెలా? రాహుల్ మిమ్మల్ని చూస్తే అలా లేరు. రుద్రాణి డౌట్గా చూస్తుంది. రాహుల్ అంటే మీరు చూడ్డానికి మిస్ యూనివర్స్లా ఉన్నారు. ఓ వీడి వేషాలు. రుద్రాణి మీరు మాటలు బాగా మాట్లాడతారు. రాహుల్ మీకన్నా కాదులేండి అని నవ్వుతాడు. అప్పుడే లోపలికి వచ్చిన సామ్ రుద్ర అక్కడ అతని కండిషన్ అలా ఉంటే నువ్వు ఇక్కడ కబుర్లు చెప్తున్నావా? అవును ఇతనెవరు? రుద్రాణి ఇతనా అంటూ జరిగింది చెప్తుంది. సామ్ అవునా అతన్ని చూస్తుంది. రుద్రాణి రాహుల్ గారు ఇది నా ఫ్రెండ్ సామ్. సామ్ ఇతను రాహుల్. ఇద్దరు హాయ్ చెప్పుకుంటారు. సామ్ పద రుద్ర.
అతని కండిషన్ చూడాలిగా. అవును, అతని కూతురు ఎక్కడా? రుద్రాని ఇదిగో ఇక్కడ అని నేహాని చూపిస్తుంది. Sam hi Neha. Neha hi aunty. Sam నేను నీకు ఆంటీలా కనిపిస్తున్నానా? రుద్రాని నవ్వుతుంది. కానీ శామ్ ఫీల్ అవుతుందని కంట్రోల్ చేసుకుంటుంది. నేహా సారీ ఆంటీ. శామ్ కోపంగా చూస్తుంది. నేహా రుద్రాని కాళ్ళని చుట్టేస్తుంది. రుద్రాని పదవే, ఇప్పటికే లేట్ అయిందని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. రుద్రాని వెళ్తూ రాహుల్ని చూసి తనకి టాబ్లెట్స్ రాసిచ్చి ఇవి టూ డేస్ వాడండి సరిపోతుంది అని అక్కడి నుండి నేహాని తీసుకుని శామ్తో వెళ్ళిపోతుంది. రాహుల్ వెళ్తున్న రుద్ర వైపు చూస్తూ నీలో ఏదో మాయ ఉంది రుద్రాని, ఆ మాయతోనే నన్ను కట్టిపడేశావు అని అనుకుంటాడు. రుద్రాని సురేష్ని ఉంచిన రూమ్కి వెళ్తుంది. నేహాని దగ్గరికి తీసుకుని నేహా డాడీని పిలువమ్మా. నేహా తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకుని డాడీ అని పిలుస్తుంది. Suresh no response. Neha daddy నేను నేహాని, లే డాడీ. సురేష్ తన కూతురి మాటలు రిసీవ్ చేసుకుంటున్నాడు. కళ్ళు తెరవాలని ప్రయత్నిస్తున్నాడు కానీ తన వల్ల కావట్లేదు. శామ్ పాపమే నేహా ఏడ్చేలా ఉంది, వెళ్ళి తీసుకురావే. రుద్రాని తప్పదే, సురేష్ త్వరగా కోలుకోవాలంటే తనకి నేహానే ట్రీట్మెంట్, అందుకే నేహ బాధపడుతుందని తెలిసిన ఇలా చేస్తున్నా. నేహా డాడీ లే డాడీ, నేహా నీ వచ్చాను లే డాడీ. అయినా నో రెస్పాన్స్ సురేష్ నుండి. నేహ రుద్రాని వైపు చూస్తుంది. ఒక రుద్రాని ఒక్కసారి పిలువమ్మ. శామ్ రుద్రాని వైపు చూస్తుంది. రుద్రాని శామ్కి కళ్ళతోనే సైగ చేస్తుంది. నేహ బెడ్పై కూర్చొని సురేష్ గుండెపై పడుకుని డాడీ లే డాడీ అని అంటుంది కంటి నిండా నీళ్లతో. ఆ నీటి చుక్క సురేష్ గుండెలపై పడగానే సురేష్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. రుద్రాని శామ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని నేహా డాడీని చూడు అంటుంది కంటి నిండా నీళ్లతో. నేహా లేచి సురేష్ని చూసి డాడీ అని సురేష్ని హత్తుకుంటుంది.
సురేష్ తన కూతుర్ని చూసి నేహా అని అంటాడు. మాటలు కూడా పలుక్కొని తర్వాత రుద్రాని శామ్లను చూసి అనుకోకుండా డోర్ వైపు చూస్తాడు. అప్పటి వరకు అక్కడ ఉన్న వ్యక్తి సురేష్ చూడగానే కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. సురేష్ డోర్ వైపు చూసి టెన్షన్ పడుతుంటాడు. రుద్రాని సురేష్ గారు ఏమైందని సురేష్ చూసిన వైపు చూస్తుంది. కానీ అక్కడ ఎవరు ఉండరు. అక్కడ ఏం లేదు కదా అని మళ్ళీ ఇటు తిరిగేసరికి సురేష్ ఒత్తిడికి భరించలేక మళ్ళీ అన్కాన్షియస్ అవుతాడు. నేహా డాడీ లే డాడీ అని ఏడుస్తుంది. రుద్రాని సురేష్ గారు సురేష్ గారు ఓ గాడ్ తిను మళ్ళీ అన్కాన్షియస్లో అయ్యాడు అని ఇంజెక్షన్ చేస్తుంది. నేహా డాడీ లే డాడీ అని ఏడుస్తూ ఉంటుంది. రుద్రాని నేహాని అలా చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నేహాని ఎత్తుకుని నేహా డాడీకి ఏం కాదు, నువ్వు ఏడవకు, నువ్వు గుడ్ గర్ల్వి కదా అని శామ్కి చెప్పి నేహాని తీసుకుని బయటికి వస్తుంది. నేహా ఏడ్చి ఏడ్చి అలాగే రుద్రాని భుజంపై నిద్రపోతుంది.
రుద్రాణి తన క్యాబిన్కి వెళ్ళి నీహాని సోఫాలో పడుకోబెట్టి వెనక్కి తిరిగేసరికి తనకి కొంచెం దగ్గరగా రాహుల్ ఉంటాడు. రుద్రాణి ఉలిక్కిపడి రాహుల్ గారు మీరు మీరు ఇంకా వెళ్ళలేదా? రాహుల్ వెళ్ళలేదు. రుద్రాణి ఎందుకు? రాహుల్ అది అది అని అంటుండగా అప్పుడే లోపలికి వస్తారు విక్రమ్, క్రాంతి. రుద్రాణి వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళి మీరేంటి ఇలా వచ్చారు? క్రాంతి అది బంగారం అంటూ రాహుల్ వైపు చూసి ఇతనెవరు అని అడుగుతాడు. రుద్రాణి ఇతనా అని మార్నింగ్ జరిగింది చెప్తుంది. పాపం నా వల్ల అతని చేయికి దెబ్బ తగిలింది. తన పేరు రాహుల్ అని చెప్తుంది. రాహుల్ వీళ్ళు నా ఫ్రెండ్స్ విక్రమ్, క్రాంతి. ముగ్గురు విష్ చేసుకుంటారు. ఎందుకో రాహుల్కి విక్రమ్ నచ్చడు. విక్రమ్ రాహుల్ని కొంచెం డౌట్గా చూస్తాడు. కానీ అది బయటికి కనపడనివ్వడు. రాహుల్ సరే రుద్రాణి నేను ఇక వెళ్తాను అని అని చేయి ముందుకు పెడతాడు. రుద్రాణి చేయి ముందుకు పెడుతుంది. విక్రమ్కి అది నచ్చదు. రాహుల్ కళ్ళల్లో రుద్రాణిపై ఏదో తెలియని ఫీలింగ్ కనిపిస్తుంది తనకి. రాహుల్ వెళ్ళిపోతాడు. ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి అవును మీరేంటి రా సివిల్లో వచ్చారు? క్రాంతి ఊరికే.
అవునే నీహాని ఎందుకు తీసుకొచ్చావు? రుద్రాణి చెప్పాను కదరా, నిన్న సురేష్ గారు నీహాని అడిగారు అని అందుకే తనని తీసుకొస్తే ఆయన మామూలు మనిషి అవుతారని తీసుకొచ్చా. కానీ నేను అనుకున్నదొకటి అయినదొకటి అని జరిగింది చెప్తుంది. విక్రమ్ అవును హాస్పిటల్లో సీసీటీవీ ఉంది కదా? రుద్రాణి ఆ. విక్రమ్ సరే అని ఇప్పుడు సురేష్ దగ్గర ఎవరు ఉన్నారు? రుద్రాణి శామ్ ఉంది. విక్రమ్ మేం చూడొచ్చా? రుద్రాణి ఆ పదండి. విక్రమ్ నువ్వు వద్దు, నేను క్రాంతి వెళ్తాం. నువ్వు వస్తే నీహా ఒక్కతే అవుతుంది, లేచిందంటే నిన్నే చూస్తుంది. రుద్రాణి సరే మీరు వెళ్ళండి. విక్రమ్ క్రాంతి అక్కడి నుండి వెళ్ళి సురేష్ దగ్గరికి వెళ్తారు. విక్రమ్ పర్స్ విక్రమ్ నర్సుని పిలిచి ఇక్కడ డాక్టర్ ఉండాలి కదా ఎక్కడా అని అడుగుతాడు. నర్స్ ఇప్పుడే ఫోన్ వస్తే మాట్లాడడానికి బయటకు వెళ్ళింది సార్. విక్రమ్ అలాగా అని రూమ్ అంతా ఒకసారి చెక్ చేస్తారు ఇద్దరు, ఏదైనా క్లూ దొరుకుతుందని. కానీ అక్కడ ఏం కనిపించకపోవడంతో రుద్రాణి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళి కూర్చోగానే నేహా కూడా నిద్రలేస్తుంది. నేహా అంకుల్ మీరు కూడా వచ్చారా అని దగ్గరికి వెళ్తుంది. క్రాంతి నేహాని దగ్గరికి తీసుకుంటాడు. నీ నేహా అంకుల్ డాడీకి ఏం కాదు కదా? ముగ్గురు బాధగా నేహా వైపు చూస్తారు. క్రాంతి ఏం కాదు నాన్న. నేహా అమ్మి మమ్మీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, డాడీ కూడా నన్ను విడిచి వెళ్ళిపోతాడా? క్రాంతి నేహా నీకు ఎవరు చెప్పారమ్మా మా అమ్మ గురించి? నేహా నాకు తెలుసు అంకుల్, మీరు మాట్లాడుకుంటుంటే విన్నా, చాక్లెట్ చెప్పింది డాడీకి ఏం కాదని. కానీ నాకు ఎందుకో చాలా ఏడుపు వస్తుంది.
ముగ్గురికి నేహాని అలా చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. విక్రమ్ నేహాని దగ్గరికి తీసుకొని నేహా నువ్వు గుడ్ గర్ల్వి కదా, ఇలా ఏడవకూడదు అని కన్నీళ్లు తుడిచి డాడీకి ఏం కాదు. నేహా నిజంగా అని అడుగుతుంది. విక్రమ్ నిజంగా. రుద్రాని టాపిక్ డైవర్ట్ చేయడానికి నేహా మనం బయటికి వెళ్దామా? నేహా ఎక్కడికి చాక్లెట్? రుద్రాని నీ ఇష్టం, నువ్వు ఎక్కడికంటే అక్కడికి. నేహ నేహ సరే అయితే అంకుల్ వాళ్ళు కూడా రావాలి. విక్రమ్ మాకు ఇంపార్టెంట్ వర్క్ ఉందమ్మా, మనం తర్వాత వెళ్దాం. ఇప్పుడు నువ్వు చాక్లెట్తో వెళ్ళు. నేహ నో అని బుంగమూతి పెట్టి మీరు కూడా వస్తేనే వెళ్తాం, లేకపోతే నేను చాక్లెట్ ఇంటికి వెళ్తాం అని రుద్రానికి ఐవింక్ చేస్తుంది విక్రమ్ క్రాంతి కనపడకుండా. రుద్రాని నేహాని చూసి స్మైల్ ఇస్తూ మనసులో నేహాకి thanks చెప్పుకుంటుంది. ఇంకా నేహాని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని అంటారు. ముగ్గురు నేహతో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసి డిన్నర్ కూడా బయటే చేసి ఇంటికి వస్తారు. రూమ్లో తన ఫ్రెండ్స్తో కలిసి కూల్ డ్రింక్ కలిసి డ్రింక్ చేస్తుంటాడు రాహుల్. రే ఏం అందం రా తనది, స్వర్గం నుండి వచ్చిన అప్సరసలకే అప్సరసలా ఉంది. దాని అందం చూస్తుంటే నా మతిపోయిందనుకో. ఫ్రెండ్స్ తాగుతూ ఎవరి గురించిరా నువ్వు మాట్లాడేది, పక్క వీధిలో ఉన్న అమ్మాయి గురించా? రాహుల్ కాదురా, రుద్రాణి గురించి. ఫ్రెండ్ తనెవరు రా? రాహుల్ పొద్దున జరిగింది మొత్తం చెప్తాడు. ఫ్రెండ్ ఓహో, అంటే ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని చూసి ఫ్లాట్ అయ్యావన్నమాట. రాహుల్ అవును, తనలో ఏదో మాయ ఉంది రా, అదే నన్ను అలా మార్చేసింది. ఏం చేసైనా సరే తనని దక్కించుకోవాలి, మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళని చంపడానికి కూడా వెనకాడను అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఫ్రెండ్ మరి ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నావు? రాహుల్ తన ప్లాన్ చెప్పి ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలి అని అలాగే పడిపోతాడు. ఫ్రెండ్ ఏంటో వీడు అర్థమే కాడు అని తనకి దగ్గరగా పడుకొని పెట్టి తను కూడా పడుకుంటాడు. మార్నింగ్ విక్రమ్ క్రాంతి లేచి ఫ్రెష్ అయి రూమ్లోనే కూర్చుని కేసు గురించి డిస్కస్ చేస్తారు. క్రాంతి విక్రమ్ని గమనిస్తాడు. విక్రమ్ ఏదో ఆలోచిస్తుంటాడు. క్రాంతి ఏమైందిరా అంతగా ఆలోచిస్తున్నావు? విక్రమ్ నిన్న రుద్ర ఒక ఒకరిని పరిచయం చేసింది కదా, తన గురించి ఆలోచిస్తున్నా. క్రాంతి ఎందుకు అతని గురించి ఆలోచించడం? విక్రమ్ ఏమోరా, అతనికి క్యారెక్టర్ నాకు అంతగా నచ్చలేదు. తను రుద్రాని వేరే విధంగా చూస్తున్నాడేమో, అంటే తప్పుడు దృష్టితో చూస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. క్రాంతి నీకెందుకు అలా అనిపించింది అని డౌట్గా చూస్తాడు. విక్రమ్ ఏమోరా నాకు అలా అనిపిస్తుంది చెప్పాను. క్రాంతి అంటే అని అనబోతుండగా వసు అక్కడికి కాఫీ తీసుకుని వస్తుంది. విక్రమ్కి కాఫీ ఇచ్చి క్రాంతికి కాఫీ ఇస్తూ కన్ను కొడుతుంది. క్రాంతి తడబడి విక్రమ్ వైపు చూస్తాడు. విక్రమ్ కాఫీ తాగుతుంటాడు. వసు నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత విక్రమ్ క్రాంతి స్టేషన్కి వెళ్తారు. రుద్రాని రెడీ అయి హాస్పిటల్కి వెళ్తుంది. తన క్యాబిన్కి వెళ్ళి ఓపీ చూస్తూ ఉంటుంది. అది కూడా అయిపోవడంతో ఆలోచిస్తూ ఉంటుంది. తన ఆలోచనలకు బ్రేక్ వేస్తూ నర్సు వచ్చి డాక్టర్ని అని పిలుస్తుంది. రుద్రాని ఏమైంది? నర్స్ యాక్సిడెంట్ కేసు డాక్టర్, మీరు త్వరగా రండి.
రుద్రాణి నర్స్ నాకు మూడ్ అస్సలు బాగాలేదు, వేరే డాక్టర్కి చెప్పండి ప్లీజ్. నర్స్ అలాగే డాక్టర్ అని అక్కడి నుండి వెళ్ళి మళ్ళీ వచ్చి డాక్టర్ అని పిలుస్తుంది. రుద్రాణి నర్స్ వైపు ఏమైంది అని అడుగుతుంది. నర్స్ యాక్సిడెంట్ అయిన వ్యక్తి మీరు వస్తే కానీ ట్రీట్మెంట్ చేయించుకోను అని అంటున్నారు డాక్టర్. రుద్రాణి ఎవరబ్బా అని అనుకుని బయటికి వెళ్ళి చూస్తే షాక్.